ఎమ్మిగనూరు పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు నా యొక్క నమస్కారములు. మేము ఎమ్మిగనూరులో గత ముప్పై సంవత్సరాలుగా బట్టల వ్యాపారము, చెప్పుల వ్యాపారం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆలోచన చేసి సూపర్ మార్కెట్ వ్యాపారం ప్రారంభించినాము. ఇన్ని రోజులు మీ అండదండలు మాకు ఎట్లా ఉన్నాయో అట్లానే మళ్ళీ మీరు మాకు సహకారం చేయాలని. తర్వాత మేము దీన్ని పెట్టడానికి కారణం ఏమంటే, మా దగ్గర ప్రోడక్ట్స్ ప్రతి ప్రోడక్ట్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఇస్తున్నాము. అది గోల్డ్ మెంబర్షిప్ కార్డు కింద మాకు వచ్చే లాభంలోనే ఫైవ్ పర్సెంట్ అడిషనల్గా కస్టమర్కి ఇవ్వాలని కంపెనీతో మేము మాట్లాడి మేము దీన్ని టైఅప్ అయినాము సూపర్ కే కంపెనీ ద్వారా. అందుకోసం మా దగ్గర నాణ్యమైన క్వాలిటీ, సరసమైన రేట్లు, మాకు వచ్చే దాంట్లో ఫైవ్ పర్సెంట్ మార్జిన్ మీకే అందజేస్తున్నాము. దాని నుంచి గోల్డ్ మెంబర్షిప్ కార్డు తీసుకుంటే మీకు పది పర్సెంట్ వరకు ప్రతి ఒక్క ప్రోడక్ట్లో టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది. మా.
నమస్తే అండి, నా పేరు తిరుమలేష్. నేను సూపర్ కే అనే కంపెనీలో ఏరియా సేల్స్ మేనేజర్ అనమాట. ఈ సూపర్ కే అనేది వచ్చేసి మనకి సూపర్ మార్కెట్ ఫ్రాంచైజీ. అంటే ఎవరైనా ఒక సూపర్ మార్కెట్ పెట్టుకోవాలనుకున్నాం అనుకోండి, వాళ్ళకి మేము ఫ్రాంచైజీ ఇచ్చి వాళ్ళకి ఎలా సూపర్ మార్కెట్ రన్ చేయాలి అంటే స్టోర్ ఓపెనింగ్ నుంచి వాళ్ళకి సేల్స్ విషయంలో కానీ, మార్కెటింగ్ విషయంలో కానీ, ఎక్స్పైరీ విషయంలో కానీ ప్రతి ఒక్క దానిలో కూడా మనం సపోర్టింగ్ అనేది చేస్తామన్నమాట. ఒక ఇప్పుడు మనకి వచ్చేసి ఈ మన కర్నూలు డిస్టిక్లో మనకి నియర్ బై వచ్చేసి ఆదోని, నెక్స్ట్ వచ్చేసి హోలగుంద, కౌతాలం, కోసిగి, ఇక్కడ నందవరం, కర్నూలు, మనం వచ్చేసి నొస్సం నుంచి స్టార్ట్ చేసుకొని కర్నూలు డిస్టిక్లో మొత్తము మనం వచ్చేసి పదహైదు స్టోర్స్ ఉన్నాయి. మొత్తం ఈ ఎంటైర్ రాయలసీమ వచ్చేసి one one twenty five stores దాకా ఉన్నాయి. మనం ప్రతి నెల కూడా కొత్త స్టోర్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాం అనమాట. మనకి మిగతా స్టోర్స్కి మనకి ఏంటి తేడా అంటే మన స్టోర్స్లో ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ ఉంటాయి. అంటే ప్రతి నెల కస్టమర్కి ఏదో ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది, ఏదో ఒక ఆఫర్స్ అనేవి మనం కంపల్సరీ లాంచ్ చేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ మెంబర్షిప్ ఇక్కడ ఎమ్మిగనూరులో ప్రజెంట్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న పొటెన్షియల్ని బట్టి, ఇక్కడ ఉన్న మనకు మార్కెటింగ్ బట్టి ఇక్కడ మనకి మంచి స్కోప్ ఉందని చెప్పేసి ఎమ్మిగనూరు టౌన్లో అనేది మనం సూపర్ కే అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అంటే నార్మల్ కిరాణం షాపులలో నార్మల్గా ఇచ్చే రేట్ల కంటే మనం నార్మల్ ఇచ్చే రేట్లతో పాటు ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ఇస్తున్నాం కస్టమర్కి. అంటే ఒక కస్టమర్ ఒక ఎగ్జాంపుల్ బెల్లం కానీ, గోధుమ పిండి కానీ, ఆయిల్ కానీ ఏదైనా కొన్నా కూడా బయట వాళ్ళు ఇచ్చే రేటే ఇచ్చేస్తారు. మనం ఏంటంటే ఆ రేట్లతో పాటు ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనం కస్టమర్కి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఆ కస్టమర్కి మనం టెన్ పర్సెంట్ ఎలా డి ఎలా ఇస్తున్నామంటే ఒక కస్టమర్ సూపర్ కే అనేది ఒక యాప్ వేసుకోవాలి. ఆ యాప్ వేసుకున్నారనుకోండి, ఆ యాప్లో మనకి ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన ఆఫర్స్ ఉంటాయి అన్నమాట.
ఈ యా- ఈ యాప్ వేసుకున్నారనుకోండి, మీరు ఆటోమేటిక్గా సగం ఆఫర్స్ ఇక్కడే తెలిసిపోతాయి మీకు. ఆ యాప్ వేసుకున్న తర్వాత స్టోర్లో మీరు ఏ ఏ ప్రోడక్ట్స్ పైన ఏం ఆఫర్లు ఉన్నాయనేది దానిలో తెలుసుకోవచ్చు. అది తెలుసుకోవడం కాకుండా నెక్స్ట్ వచ్చేసి టెన్ పర్సెంటేజ్ టెన్ పర్సెంట్ అనేది మనం గోల్డ్ మెంబర్షిప్ కింద లాంచ్ చేసాం. ఈ టెన్ పర్సెంట్ గోల్డ్ మెంబర్షిప్లో మనకేం బెనిఫిట్స్ అంటే, ఆ మెంబర్షిప్ వేసుకోవడం వల్ల డైలీ ఒక కస్టమర్కి ఒక స్పిన్ ఆప్షన్ వస్తుంది. అంటే దానిలో స్పిన్ చేసినారనుకోండి, గోల్డ్ కాయిన్ మనం ప్రతిరోజు కూడా టెన్ గోల్డ్ కాయిన్స్, నూట ఇరవై స్టోర్స్ గాను టెన్ గోల్డ్ కాయిన్స్, అలాగా థర్టీ డేస్ కూడా మనం గోల్డ్ కాయిన్స్ ఇస్తున్నాం. అంటే ఆ గోల్డ్ కాయిన్స్ ఎవరికైతే వస్తున్నాయో ఆ ఫొటోస్ కూడా మనం పబ్లిష్ చేస్తున్నాం. ఆ విన్నర్స్ కూడా మీరు కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఆ గోల్డ్ కాయిన్ ఆ గోల్డ్ కాయిన్స్ అనే కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి ఆ స్పిన్ చేసినప్పుడు. అవన్నీ కాకుండా కూడా ఈ మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు లాభం ఏంటంటే, మూడు వేలు కొనే కస్టమర్కి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రతి నెల రిటర్న్ వస్తుంది. ఐదు వేలు కొనే కస్టమర్కి ప్రతి నెల ఫైవ్ హండ్రెడ్ రిటర్న్ వస్తుంది. టెన్ థౌసండ్ కొనే కస్టమర్కి ప్రతి నెల వెయ్యి రూపాయలు. అంటే ఆ కస్టమర్ ఇప్పుడు నేను మూడు వేల ఫ్యామిలీ మాది, ఒకరు ఐదు వేల ఫ్యామిలీ ఉంటుంది, ఐదు వేలు కొనే పర్చేజ్ చేసే ఫ్యామిలీ ఉంటుంది, నెక్స్ట్ పదివేలు కొనే, అంటే వాళ్ళకి మనం ఎంతో కొంత బెనిఫిట్ ఇస్తే వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా వాళ్ళు కొంచెం ఆ, ఇదవుతుంది, ప్లస్ మాకు బాగుంటుంది అన్నట్లు ఈ స్పెసిఫిక్గా ఆఫర్లు ఇచ్చాం. అంటే వేరే వేరే కొత్త కొత్త ఆఫర్స్ ఏం పెట్టకుండా వాళ్ళకే, అంటే వాళ్ళు ఎంత కొంటే వాళ్ళకే రిటర్న్ వచ్చేస్తుంది. ఆ అమౌంట్తో వాళ్ళు మళ్ళీ పర్చేజ్ చేసుకోవచ్చు. వాళ్ళ మంత్లీ బడ్జెట్ అనేది మంత్లీ మంత్లీ తగ్గిపోతుంది. మూడు వేలు కొనే వాళ్ళకి మూడు వందలు రిటర్న్ అంటే రెండు వేల ఇరవై ఏడు వందలు అయిపోతుంది వాళ్ళు. ఇవన్నీ కూడా మా కస్టమర్స్ కోసం మనం చాలా మేలు చేసినట్టు ఈ ఎమ్మిగనూరులో మనం ఈ ఆదోని బైపాస్లో నాగప్పకట్ట ఈ ఈ లైన్లో మనం ఓపెన్ చేశాము. ఒకసారి వచ్చి మీరు ఒకసారి చూసి యాప్ ఎక్కించుకొని టెన్ పర్సెంట్ అనేది మీరు ఒకసారి అర్థమైంది అనుకోండి, మీకు మంచి బెనిఫిట్ అనేది కలుగుతుంది అనేది మా ఆ, ఉద్దేశం. Thank.